అఖిల భారత విద్యార్థి పరిషత్ సంఘం నాయకులైన జితేందర్ రెడ్డి జీవిత చరిత్ర ఆధారంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శింపబడుతున్న జితేందర్ రెడ్డి సినిమాని నేడు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఏబీవీపీ సంఘం నాయకులతో విద్యార్థులతో కలిసి శ్రీకాళహస్తిలోని విజయలక్ష్మి సినిమా థియేటర్ నందు జితేందర్ రెడ్డి సినిమాను వీక్షించారు. ముందుగా భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి భారతమాతను స్మరించుకుంటూ ఏబీవీపీ నాయకుడైన జితేందర్ రెడ్డి విద్యార్థి సంఘానికి చేసిన సేవలను స్మరించుకుంటూ ఆయన జితేందర్ రెడ్డి సినిమాను వీక్షించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ మాట్లాడుతూ అఖిల భారత విద్యార్థి పరిషత్ సంఘం నాయకుడైన జితేందర్ రెడ్డి జీవిత చరిత్రను ఆధారంగా తీసుకుని తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శింపబడుతున్న జితేందర్ రెడ్డి సినిమా నేడు తాను ఏబీవీపీ నాయకులు విద్యార్థి సంఘాలతో మరియు ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులతో కలిసి సినిమాను వీక్షించానని తెలిపారు. ఆనాడు ఆర్ఎస్ఎస్ బలపడుతుందని నేపథ్యంలో నక్సలిజం జితేందర్ రెడ్డిని అతి దారుణంగా హతమార్చిందని, అయితే నేడు భారతదేశంలో నక్సలిజం అంతరించిపోయిందని, జితేందర్ రెడ్డి విద్యార్థి సంఘాలకు విద్యా వ్యవస్థకు చేసిన సేవలు ప్రతి విద్యార్థి మనసులో చిరస్మరణీయంగా ఉంటుందన్నారు. మనుషులు చనిపోయినా వారి ఆశయాలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయని జితేందర్ రెడ్డి విద్యా వ్యవస్థకు విద్యా రంగానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా నేడు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వంలో అత్యున్నతంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలు గర్వించదగ్గ దేశంగా పురోగతి చెందుతుందని తెలియజేశారు.
తెలుగు రాష్ట్రాల్లో జితేందర్ రెడ్డి గారి యొక్క జీవిత ఆధారంగా తీసిన జితేందర్ రెడ్డి ఈ చిత్రము అఖిల భారత విద్యార్థి పరిషత్లో జితేందర్ రెడ్డి గారు ఆ రోజు నాయకుడిగా ఉంటూ మళ్ళీ విద్యార్థి పరిషత్ యొక్క అభివృద్ధి చేస్తున్న ఉద్దేశంతో, అదే విద్యార్థి పరిషత్ వల్ల ఆర్ఎస్ఎస్ బలపడుతుందన్న దురుద్దేశంతో అప్పుడున్నటువంటి నక్సలిజం ఏదైతే ఉండిందో ఈ తెలుగు రాష్ట్రాల్లో వారు ఆయన మీద కుట్ర పన్ని ఆయన హత్య చేయడం జరిగింది. మరి ఆయన హత్యానంతరం ఏమైనా ఆగిందా? నక్సలిజం తుడిచిపెట్టిపోయింది ఈరోజు భారతదేశంలో. మన జితేందర్ రెడ్డి మాత్రం అందరి గుండెల్లో నిలిచిపోయాడు. ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాలా. ఎందుకంటే వ్యక్తులు చనిపోయినా కూడా వాళ్ళ ఆశయాలు, వాళ్ళ ఆశయ సాధన ఏది ఉందో అది ఎప్పటికీ బతుకుంటుంది. దాని ఆశయ సాధనలు ఏదైతే జితేందర్ రెడ్డి కోరుకున్నా అవన్నీ కూడా నెరవేరే విధంగా ఈరోజు భారతదేశంలో జరుగుతున్నాయి. ఈ నక్సలిజం పోయింది. ఈ నక్సలైట్ల వల్ల దేశం కుంటుపడిపోయింది. ఈ రోజు అద్భుతమైన భారతదేశంగా ఈ రోజు అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి ఈ రోజు ఆయన చిత్రాన్ని అది తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శిస్తూ ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలో కూడా మరి అందరూ కూడా యువత అంతా కూడా తెలుసుకొని ఒక జితేందర్ రెడ్డి యొక్క జీవిత చరిత్ర చూడాలనే ఉద్దేశంతో ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థులైతే నాయకులైతేమి, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ పెద్దలైతే ఏమి, అదే రకంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అయితే అందరూ కూడా ఈరోజు ఈ చిత్రాన్ని శ్రీకాళహస్తి ప్రదర్శిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.